లింగి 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 లింగిడి లింగిడి కింద జంగిడి జంగిడి కింద కుసుముడి అనుకుంటూ ఒకరి వెనకాల ఒకరు తోకట్టుకుని బొక్కలోకి వెళ్ళి సిప్పకూడు తింటున్న YCP లీడర్లు అంతా భలే కామెడీ చేస్తున్నారు. ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు వాళ్ళు ఇప్పుడే మంత్రి పదవులు పనిచేసుకుంటున్నారండి బాబా. వారిని అధికారంలో ఉన్నది కూటమి ప్రభుత్వం అయితే YCP లీడర్లు మంత్రి పదవులు పంచుకోవడం ఏంటి అనుకుంటున్నారా? అయ్యి బాబోయ్, అవునండి బాబా, వాళ్ళ వ్యవహారాలన్నీ చూస్తుంటే నవ్వి నవ్వి కడుపు పొట్టసెక్కలైపోయేట్టుంది జనాలకు. అడ్డమైన తప్పుడు పనులన్నీ చేసి జైలుకెళ్తున్న YCP లీడర్లకు 1000 ఏనుగుల బలం వచ్చినట్టు అవుతుందట. రాబోయే రోజుల్లో మేమే హోంమంత్రి అవుతామని చెప్పుకుంటున్నారట. ప్యాలెస్లో కూకొని జగనన్న ఒక్కడే కలలు కంటాడు అనుకుంటున్నాం, కానీ మొత్తం పార్టీ పార్టీయే కలలు కంటున్నారు. ఆయన ఎవరు? అమరావతిలో పచ్చటి అరటి తోటలకి నిప్పెట్టి జగనన్న కంట్లో పడి అప్పట్లో ఏకంగా ఎంపీ అయిపోయిన నందిగం సురేష్ ఉన్నాడుగా, ఇప్పుడు మాజీ అయిపోయి జైల్లో సిప్పకూడు తింటున్నాడు. ఆ నందిగం సురేష్ కు పోటీగా ఇప్పుడు ఆయన సతీమణి రాజకీయాల్లో సురుగ్గా తయారైపోతున్నదట. ఈసారి జగనన్న ఆ సురేష్కు కాకుండా ఆయన భార్య బేబీలతకు తాడికొండ టికెట్ ఇస్తాడని, గెలిచాక హోంమంత్రిని చేస్తారని ప్రచారం చేసుకుంటున్నారు. ఈ విషయాన్ని వాళ్ళే డబ్బా కొట్టి మరీ ఊరూరా సాటింపేసుకుంటున్నారు. ఈ మధ్యనే నందిగం సురేష్తో కలిసి ఆయన సతీమణి కూడా ఓ టీడీపీ కార్యకర్త పైన దాడి చేసింది. దాని మీద బాధితులు కేసెట్టారు. సురేష్ మళ్లీ జైలుకెళ్ళాడు. దీంతో ఆయన భార్య రకరకాలుగా ఊహించేసుకుంటున్నదట. భర్తకు తగ్గ ఇల్లాలు, కాబోయే హోంమంత్రి హోంమంత్రి అని అంతా పిలుస్తున్నారని చెప్పుకుంటున్నారు. ఇదెక్కడి దిక్కుమాల ప్రచారం రా నాయన. అప్పుడే ఎలక్షన్లు వచ్చేసినట్టు, అందులో YCP గెలిచేసినట్టు, జైలుకి వెళ్ళిన వాళ్ళంతా మంత్రులైపోయినట్టు ఊహించేసుకుంటున్నారు. అదో డైలాగ్ ఉందిగా, చాలా ఫేమస్ డైలాగు, ఆ పిచ్చండి ఇది అని చెబుతాడుగా, అదిగో అట్టగే ఉంది ఇప్పుడు YCP లీడర్ల వ్యవహారం. పైగా నందిగం సురేష్ భార్య హోంమంత్రి అవుతుందని వాళ్ళేదో తలతిక్క ప్రచారం చేసుకుంటుంటే ఆవిడేదో నిజంగానే హోంమంత్రి అయిపోయినట్టు మిగతా వాళ్ళంతా ఆవిడెట్టా విద్ది, మరి మేమేటి కావాలి అని గలాట ఎట్టుకుంటున్నారట. ఇది ఇంకా పెద్ద ఈ చిత్రం. కానీ ఏ మాట కామాటేనండి, ఓ వైపు పార్టీ సాంకనాయిపోతుంది, జగనన్న రేపో మాపో జైలుకి వెళ్ళబోతున్నాడనే విషయం కూడా మర్చిపోయి హాయిగా కలలు కంటూ కూకుంటున్నారు YCP లీడర్లు. పైగా నందిగం సురేష్ ఇంటికి హోంమంత్రి పదవి ఇస్తే మరి అసిద్ధపు మాటలన్నీ మాట్లాడి జైల్లో కక్కూసులు కడుగుతున్నా బోరుగడ్డం ఏటైపోవాలి అని మాట్లాడుకుంటున్నారట చాలా మంది. ఓ రకంగా చూసుకుంటే నందిగం సురేష్ కంటే ఎక్కువగా బోరుగడ్డ అనిలే బూతుల్లో స్పెషలిస్టు. జైల్లో జగనన్న కోసం ఐసు పుల్లల ట్రీట్మెంట్ కూడా తీసుకున్నాడంటారు. మరి అట్లాంటప్పుడు బోరుగడ్డం భార్యకు కాకుండా నందిగం సురేష్ భార్యకు ఎట్ట ఇస్తారు హోంమంత్రి పదవి అంటున్నారట ఇంకొంతమంది. ప్రస్తుతం YCPలో ఇదే హాట్ టాపిక్ నడుస్తుందట. దీన్ని బట్టి మీకు ఏటర్థమవుతున్నదో చెప్పండి. పిచ్చోళ్ళంతా ఎక్కడో లేరు, అంతా కలిసి జగనన్న ఓ పార్టీ ఎడితే అందులో చేరిపోయారు అనిపిస్తుంది కదా. కాస్తో కూస్తో బుర్రున్న YCP కార్యకర్తలైతే ఇందుకేనే మన బతికిట్ట ఏడిసింది అని బాధపడిపోతున్నారట. జైలుకెళ్లిన వాళ్ళందరినీ మంత్రుల్ని చేయాలంటే ముందుగా జగనన్న ఎన్నికల్లో గెలవాలి. అది జరిగే పనేనా? ఇంకోసారి కనుక రాష్ట్రాన్ని జగనన్న చేతిలో ఎడితే బీచ్ల దగ్గర నుంచి అడవుల దాకా అన్నింటినీ అమ్మేసుకుని వచ్చిన డబ్బుతో టార్జానికి మెహబూబా అనుకుంటూ ఆ నిత్యానంద స్వామిలో ఎట్టుకున్నారుగా ఓ దేశం, అట్లాంటి ఓ దేశం ఎట్టుకుని వెళ్ళిపోతాడు అనుకుంటున్నారట ఏపీ ప్రజలంతా. అందుకే జైలుకెళ్ళి సిప్పకూడు తింటున్న లీడర్లందరికీ ఒరిగేదేటీ లేదు, విసుక్కోవాల్సిందే.